Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. ఇక గ్లాస్ జనసేనదే, సంబరాల్లో క్యాడర్. ముందుగా జనసేన పార్టీ అధినేత pawan kalyan గారికి, అలాగే ఆ పార్టీ జన సైనికులు, వీర మహిళలు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకు ఏమిటి అంటే చెప్తాను. దానికంటే ముందుగా అసలు pawan kalyan గారు తన పార్టీకి గాజు గ్లాసు అని చెప్పి సెలెక్ట్ చేసుకోవడం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే జనసేన పార్టీ ఆవిర్భావం 2014 మార్చి 14న. అయితే ఈ పార్టీ 2014 ఎన్నికల్లో ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేయాల. 2019లో ఎన్నికల్లో పోటీ చేశారు, కానీ ఘోర ఓటమిని మూటగట్టుకున్నారు. దాని తర్వాత అనేక రకాలైన అవమానాలు, ఒకటి కాదు రెండు కాదు, ప్రధానంగా వైసీపీలోని చాలామంది నాయకులు అసలు ఆ పార్టీ గుర్తింపు ఉందా, అసలు మీకు గుర్తుందా, గ్లాస్ ఉందా, పోయిందా, ఇలా అనేక రకాలైన అవమానాలు అన్నమాట. అది డిబేటుల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడ చూసినా. సో ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే ఎక్కడైనా ఎంత అవమానిస్తారో అంతకంటే రెట్టింపు వేగంతో తిరిగి సమాధానం చెబుతారు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనమే జనసేన పార్టీ, ఆ పార్టీ అధినేత pawan kalyan, అట్లాగే ఆయన అభిమానులు అనొచ్చు, కార్యకర్తలు అనొచ్చు, జన సైనికులు అనొచ్చు, వీర మహిళలు అనొచ్చు, వీళ్ళందరూ కూడా. ఎందుకంటే వాళ్ళ నాయకుడికి ఎదురైన అవమానం ఏదైతే 2019 ఎన్నికల్లో ఆ అవమానం ఎదురైందో ఆ అవమానాన్ని దిగమింగి ధీటుగా సమాధానం ఓట్ల రూపంలో చెప్పగలిగారు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏంటి అంటే అంత శుభ పరిణామాలే అనమాట జనసేనకి. pawan kalyan గారు 100% స్ట్రైక్ రేట్తో గెలవటం, ఇక దాని తర్వాత ఆయన డిప్యూటీ సీఎం అవటం, అట్లాగే పలు శాఖలకు సంబంధించిన మంత్రిగా కూడా ఉండటం, ఇంకా ఆయన చేస్తున్న ఆ పనులు ఆ శాఖల పరంగా కావచ్చు, అలాగే రాష్ట్రం పట్ల కావచ్చు, ఆ చిత్తశుద్ధితో ఏదైతే చేస్తున్నారో జనసేన పార్టీ కేడర్ అయితే ఫుల్ జోష్లో ఉన్నారు. సో ఇప్పుడు వీటికి బోనస్గా ఏంటి అంటే ఎలక్షన్ కమిషన్ నిన్న వెల్లడించింది, ఇక గాజు గ్లాసు జనసేనదే అంటే ఎలక్షన్ కమిషను గుర్తింపునిస్తుంది అనమాట. సో ఆ గుర్తింపు రావాలి అని అంటే మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా అని ఉంటుంది. అదేంటి అంటే ఒక 6% ఓట్ షేర్ సంపాదించాలి, లేదా 2 అసెంబ్లీ సీట్లు సంపాదించాలి, లేదా ఒక ఎంపీ సీట్ అన్నా సంపాదించాలి. ఇలా ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా సాధిస్తేనే వాళ్ళకి ఆ పార్టీ గుర్తింపు. అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైతే సింబల్ చూస్ చేసుకుంటారో ఆ సింబల్ పర్మనెంట్గా వాళ్ళకే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు జనసేనకు సంబంధించి గతంలో అదే అవమానాలు, మీకు అసలు గాజు గ్లాస్ ఉందో లేదో చూసుకోండి, ఎన్నికలు వచ్చేస్తున్నాయి, సింబల్ మారిపోద్దేమో, ఇంకెవరికైనా ఇచ్చేస్తారేమో ఇట్లాంటివి అన్నారు కదా. ఇక ఆ భయం ఏమీ లేదనమాట. ఇంకా గాజు గ్లాస్ అనేది జనసేనదే, ఇంకా ఎవరికి కేటాయించే ప్రసక్తే ఉండదు. ఇక ఇది పరిస్థితి. సో దీనిని బట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే సరే, రాజకీయాలు అనేవి డైనమిక్, ఒకసారి ఓటమి ఒకసారి గెలుపు ఉంటుంది. ఆ గెలుపు ఓటములు అనేవి ఎట్లా ఉంటాయి అంటే, గెలుపు నుంచి ఓటమి వచ్చిందనుకోండి దిగమింగుకోవడం కష్టం. అదే ఓటమి నుంచి గెలుపొందారు అనుకోండి అది ఆనందం, ఎందుకంటే ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటాం. కానీ గెలుపు నుంచి ఘోరంగా ఓడిపోతే దాని నుంచి చాలా నేర్చుకోవచ్చు. మరి ఎంతవరకు నేర్చుకుంటారు ఏంటి అనేది కూడా ఆ ఓటమి చెందిన వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, వైసీపీ ఉందండి, 2014 ఎన్నికల్లో 67 అసెంబ్లీ సీట్లను గెలుచుకుంది. 2019 వచ్చినప్పుడు 151 స్థానాలు గెలుచుకుంది. మరి 2024 వచ్చేసరికి ఏమైంది? 151 కాదు, ఆ 67 కాదు, ఇవి మొత్తం తీసేసి 11. సో ఎందుకని అంత డ్రాస్టిక్గా డ్రాప్ అవుట్ అయిపోయిందంటారు? పోనీ టీడీపీ జనసేన కలిసింది కాబట్టి, BJP కలిసింది కాబట్టి అని అనుకుంటే 2014లో కూడా కలిశారుగా, ఎందువల్ల అంటారు? సో 2014లో కలిసి ఉన్నప్పుడేమో 67 స్థానాలు వచ్చిన వైసీపీ, మరి 2024లో కలిసేసరికి ఎందుకు వచ్చింది 11 స్థానాలు అని అంటే అది వాళ్ళు చెక్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే ఓటమి నుంచి గెలుపు, గెలుపు నుంచి ఓటమి అనేది మనం చెక్ చేసుకోవాలి. మరలా ఇదే 100% స్ట్రైక్ రేటుతో జనసేన 2029 ఎన్నికల్లో గెలుస్తుందా అంటే అది భవిష్యత్తు చెప్పలేం. కానీ వీళ్ళు పనిచేసే తీరు మీద మాత్రం ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. అది pawan kalyan గారు కావచ్చు, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా అయిన వాళ్ళందరూ కూడా ప్రజల దగ్గర పారదర్శకంగా వీళ్ళు ప్రాపర్గా పనిచేస్తున్నారు అనే నమ్మకం కనుక ప్రజల దగ్గర నుంచి వాళ్ళు మూట కట్టుకోగలిగితే అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ విశ్వాసం గెలవగలిగితే వాళ్ళ దగ్గర నుంచి. అలా కాకుండా అన్ని పార్టీల మాదిరిగానే అని అనుకునే పరిస్థితికి అయితే రాకుండా ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఈ 100% స్ట్రైక్ రేట్ అనేది 100% నిలబెట్టుకున్నా నిలబెట్టుకోకపోయినా కనీసం దానికి దగ్గరగా అయినా సరే వచ్చే అవకాశాలు ఉంటాయి. అఫ్కోర్స్ ఇప్పుడు pawan kalyan గారు తీసుకుంటున్న నిర్ణయాలు అది రాజకీయ పరంగా కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రజలందరూ కూడా హర్షించేలాగానే ఉన్నాయి. ఏదైనా తప్పు జరిగినప్పుడు క్షమాపణలు అడగడం కావచ్చు, లేదా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ సమస్యను తీర్చే విధానం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా ఆయన చాలా అగ్రెసివ్గానే వెళుతున్నారు. సో ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. సో ఈ తరుణంలో ఈ 7 నెలల్లోనే ఈ మాత్రం పరిపాలన చేయగలిగారు అంటే ఇంకా సుమారుగా 4 సంవత్సరాల 4 నెలలు అనుకుని పోండి, ఆ 4 నెలలు కూడా తీసేయండి ఎన్నికలకు ముందు కాబట్టి 4 సంవత్సరాలు అనుకోండి. ఈ 4 సంవత్సరాల వ్యవధిలో ప్రజల మనసులు గెలుచుకునేలాగా పరిపాలన ఉందనుకోండి, ఖచ్చితంగా జనసేనకి చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రధానంగా pawan kalyan గారు ఒక్కళ్ళే మంచిగా ఉంటే సరిపోదండి, పదే పదే ఆయన కూడా చెప్తుంది అదే. ఆయన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు అయిన వాళ్ళు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా pawan kalyan గారి తరహాలోనే కమిట్మెంట్తో పనిచేయాలి. అంతేగాని మా నాయకుడు ఉన్నాళ్లే, మా నాయకుడిని చూసి వచ్చేస్తారులే అనుకుంటే ప్రతిసారి జరగబోయి.
నాయకుడు బాగానే ఉన్నా కింద అనుచర వర్గం కూడా మంచిగా పనిచేయాలి. అలాగే క్యాడర్ కూడా, ఆ క్యాడర్ కూడా ఎట్లాగ ఉండాలి అంటే ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే తత్వంతో ఉండాలి. ప్రధానంగా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అంత బ్రహ్మాండమైన గెలుపు సాధించిన తర్వాత ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుంది అనేది చాలా ప్రధానంగా మారబోతుంది. ఇప్పుడు ఆ పంచాయతీల్లో కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కావచ్చు, లేదా మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు, ఆ ఎన్నికలలో ప్రతి జనసేన పార్టీ నాయకుడు, కార్యకర్తలు అందరూ కూడా మిగతా వారందరినీ కలుపుకొని పోగలిగితే అది ఆ పార్టీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవాలి వాళ్ళు. అలా బలోపేతం చేసుకోవాలి అంటే మామూలుగానే గ్రామాల్లో ప్రెస్టేజ్లు ఎక్కువ ఉంటాయి. అది కమ్యూనిటీల పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, పార్టీల పరంగా కావచ్చు. కానీ వాళ్ళన్నిటినీ ప్రక్కన పెట్టేసి కలుపుకుపోయే తత్వంతో ఉన్నారనుకోండి ఆ నాయకులు, ఆ పార్టీకి మంచి చేసిన వాళ్ళు అవుతారు, మంచి భవిష్యత్తునిచ్చిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా ప్రెస్టేజ్లకు పోయి గ్రామాల్లో అంతకుముందు ఏదైతే లోకల్ పరిస్థితులు ఉన్నా వాడిని దృష్టిలో పెట్టుకొని వాడితో మాట్లాడేదేంటి, వీడిని కలుపుకుపోయేదేంటి, వాడికి ఏమైనా ఓట్లు ఉన్నాయా లేవా, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుపోయే తత్వం ఉంటేనే అది నాయకుడి లక్షణం. సో ఆ ప్రకారంగా వెళితే జనసేన పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న పార్టీ కాబట్టి. ఇప్పుడు వైసీపీ అనుకోండి, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి రెడీమేడ్గా వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ అంటారా, 40 ఏళ్ల పైమాటే ఉన్న చరిత్ర. కానీ జనసేన అనేది ఆల్రెడీ పీఆర్పీ చేదు అనుభవంలో అటు నుంచి పుట్టుకొచ్చిన పార్టీ ఇది. సో కాబట్టి చాలా క్లిష్టమైన పరిస్థితులు. ఆ పరిస్థితులన్నింటినీ అధిగమించాలి అంటే ఇక్కడ ప్రజలతో మనం ఎలా ఉన్నాము. ఇప్పుడు మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చాం, సంకీర్ణ ప్రభుత్వం, చాలా చక్కగా అక్కడ ప్రభుత్వంలో ఉన్నాం కదా, ఇది అది అని చెప్పేసి ఆ గర్వానికి పోకుండా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా గ్రామ స్థాయి నాయకులతో సహా నేను చెప్తున్నా, మరలా గుర్తుంచుకోండి, ఎవరైతే గ్రామ స్థాయిలో ఇప్పుడు జనసేన పార్టీ నాయకుడిని, నేను యువత లీడర్ని అది ఇది అని చెప్పేసి అంటారు కదా, అది పేరుకే కాకుండా పనులు చేయండి. ఆ పనులు చేస్తే ఖచ్చితంగా పార్టీ అధిష్టానం కూడా గుర్తిస్తుంది. pawan kalyan గారు కూడా కోరుకునేది అదే, నిస్వార్థంగా పనిచేయాలి, ప్రజల కోసమే ఉండాలి, అందుబాటులో ఉండాలి అని చెప్పేసి. ఆ విధంగా చేస్తే ఆటోమేటిక్గా pawan kalyan గారు కూడా మంచి గుర్తింపునైతే లభిస్తూ ఉంటుంది pawan kalyan గారి దగ్గర. అదేవిధంగా ప్రజలు గుర్తిస్తారు ముందు జనసేన పార్టీ అంటే నిజంగానే పారదర్శకంగానే ఉంది, pawan kalyan గారి నిజాయితీ అనొచ్చు, లేకపోతే ఆయన ఏదైతే ఒక సిద్ధాంతాలు ఫాలో అవుతున్నారో ఆ సిద్ధాంతాల పరంగానే ఆయన పార్టీ కేడర్ కూడా ఫాలో అవుతున్నారు అని చెప్పేసి ప్రజలు గమనిస్తూ ఉండి దాన్ని నమ్మే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా మా నాయకుడు ఉండాలి, మనం ఏం చేసినా చెల్లిపోద్దులే అని అనుకుంటే మాత్రం అది ప్రమాదకరం. కాబట్టి ప్రస్తుతం అయితే మాత్రం ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఆ గాజు గ్లాస్ కేటాయించిందో ఆ విషయంలో ఇప్పుడు పార్టీ కేడర్ అయితే సంబరాల్లో ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇక గాజు గ్లాసు జనసేనదే సంబరాలు చేసుకుంటున్న కేడర్ అని ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అట్లాగే ఎన్ని జాగ్రత్తలు కూడా చెప్పినా దాన్ని కూడా పాటిస్తారా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.